ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. భిక్షువర్యావతారం. రథుడనే విదర్భరాజు శత్రువులచే చంపబడ్డాడు. అతని భార్య నిండు చూలాలు ప్రాణభీతితో అడవులకు పారిపోయింది. అడవిలో ఒక చెరువు గట్టున సర్వలక్షణ సంపన్నుడైన బాలుణ్ణి ప్రసవించింది. దప్పిక వల్ల ఆమె ఆ చెరువు నీరు త్రాగబోగా ఒక మొసలి ఆమెను ఆహారంగా స్వీకరించింది. పుడుతూనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఆ రాచకందు సరస్తీరాన ఆకలి దప్పులతో రోదిస్తూ ఉండిపోయాడు. అది గమనించిన శివుడు ఒక బ్రాహ్మణ భిక్షుకుని దారి మళ్లించి రాజబిడ్డ ఉన్న రేవుకు పంపాడు. అప్పటికే ఆమె చంకలో ఆమె కుమారుడు ఏడాది బిడ్డ ఉన్నాడు. ఆమె ఈ రాజబిడ్డను చూచి తీసుకెళ్లి పెంచుకోవాలనుకుంది. కానీ ఎవరో ఏమిటో తెలియకుండా చేరదీయడం మంచిది కాదని సందేహించింది. అప్పుడు శివుడు బ్రాహ్మణ భిక్షుకుని వేషంలో వచ్చి ఆ బిడ్డను తీసుకెళ్ళమని చెప్పాడు. చాలా పూర్వం శివభక్తుడైన పాండ్యరాజు శత్రుభీతి వల్ల శివార్చనా విధిలో లోపం చేశాడు. తత్ఫలితంగా ఈ జన్మలో సత్యరథుడిగా పుట్టి శత్రువుల చేతనే చనిపోయాడు. ఆ తండ్రి చేసిన పాపం వల్లనే ఈ బిడ్డ ఇలా అనాథగా పడి ఉన్నాడు. ఇతని తల్లి గత జన్మలో తన సవతిని కపటోపాయాన చంపిన కారణంగా ఈ జన్మలో మొసలిచే వధింపబడింది. కాబట్టి ఈ బిడ్డను తీసుకెళ్ళి నీ బిడ్డతో పాటే పెంచు, అంతా శుభమవుతుంది అని చెప్పాడు శివుడు. తన నిజరూపం కూడా చూపించి వెళ్ళాడు. అదే భిక్షువర్యావతారం. ఆ బ్రాహ్మణ స్త్రీ బిడ్డను తీసుకొని వెళ్ళింది. ధర్మగుప్తుడనే పేరు పెట్టి పెంచింది. అతను ఒక గంధర్వకాంతను వివాహమాడి అత్తింటి వారి సాయంతో తిరిగి తన రాజ్యం గెలుచుకుని భార్యతో సుఖంగా జీవించాడు. అటు మీదట ఉపమన్యుణ్ణి కాచేందుకు సురేశ్వరుడి అవతారం కూడా అవతరించాడు పరమశివుడు. ఇక పార్వతీదేవిని పరీక్షించేందుకు బ్రహ్మచారిగా వెళ్ళిన ఘట్టము, హిమవంతుడి ముందు మాయానర్తన వేషంలో ప్రవర్తించడము, వైష్ణవ వేషంలో వెళ్ళి మేనకా హిమవంతులకు శివుడి పట్ల సందేహం కలిగించడము, అవి కూడా శివావతారాలుగానే చెప్పబడుతున్నాయి. ద్రోణుడి కొడుకైన అశ్వత్థామ కూడా శివుడి అవతారమే. అశ్వత్థామావతారం. ప్రశస్తమైన భిక్షువర్యావతారానంతరం గాథలలో అశ్వత్థామగా శివుడు అవతరించడం ఒక ప్రధాన ఘట్టం. నాయక ప్రతినాయకులైన పాండవేయ ధార్త రాష్ట్రీయులకు గురువుగా భాసించిన ద్రోణాచార్యుడు తాను కౌరవులతోనే ఉండటం తటస్థించడం వలన రక్షాదీక్షతో శివుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం కావాలో కోరుకోమన్నాడు. ఈశ్వర, ఓటమి నెరగనివాడు, అజేయ బల పరాక్రమశాలి, మహాయోధుడు, అతిరథుడు, నియంసతో కూడినవాడు అయిన ఒక పుత్రుణ్ణి అనుగ్రహించమని ప్రార్థించాడు ద్రోణుడు. సరేనన్నాడు శివుడు. అనతి కాలంలోనే ద్రోణుడికి ఒక కుమారుడు కలిగాడు. అతనే అశ్వత్థామ. సర్వాస్త్ర శస్త్ర విధుడు, అప్రతిహత యోధుడుగా పరిణమించాడా అశ్వత్థామ. కురుక్షేత్రంలో కౌరవపక్షాన పోరాడాడు. ఈ అశ్వత్థామకు భయపడే అర్జునుడు పాశుపతాస్త్రం సంపాదించి పెట్టుకోవలసి వచ్చింది. అయితే భారత యుద్ధంలో దాన్ని ప్రయోగించవలసిన అవసరం రాలేదు. యుద్ధానంతరం అశ్వత్థామతో ద్వంద్వ యుద్ధానికి దిగాడు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. అప్పటికి తప్పనిసరి అర్జునుడు పాశుపతం ప్రయోగించి బ్రహ్మాస్త్రాన్ని శాంతింపచేశాడు. అనంతరం అశ్వత్థామ పాండవ వంశం సమూలంగా తుడిచిపెట్టేయాలనే తలంపుతో ఉత్తరాగర్భస్థ శిశువును చంపే నిమిత్తం బ్రహ్మాస్త్రాన్ని మళ్లించాడు. అది తెలిసిన శ్రీకృష్ణుడు శివుణ్ణి ఆరాధించి శివానుగ్రహంతో ఆ శిశువును కాపాడాడు. అశ్వత్థామ కాశీ మొదలైన క్షేత్రాల పర్యటనకై వెళ్ళిపోయాడు. అశ్వత్థామకు చావు లేదు, ఆయన చిరంజీవి. ఇది అశ్వత్థామ అవతారం. తదుపరిది పార్థుణ్ణి పాశుపతాస్త్ర శరాఢ్యుణ్ణి చేసిన శాంభరీ బిల్లుడి అవతారం. దానినే కిరాతావతారం అంటారు. కిరాతార్జునీయం. పాండవులు అరణ్యవాసం చేసే రోజుల్లో ఒకనాడు వ్యాసుడు వారి వద్దకు వెళ్ళాడు. భావి కురుక్షేత్ర ప్రయోజనార్థం దివ్యాస్త్రాల నిమిత్తమై అర్జునుణ్ణి తపస్సు చేయమని ఆదేశించాడు. తపోవిద్యను ఉపదేశించాడు. మంచి రోజు చూసుకొని అర్జునుడు తపస్సుకు బయలుదేరాడు. ఇంద్రకీల పర్వతం చేరి తపోలగ్నుడయ్యాడు. అనతి కాలంలోనే అర్జునుడి తపస్సు ఉగ్రరూపం దాల్చింది. ప్రసన్నుడయ్యాడు ఫాలాక్షుడు. కానీ దివ్యాస్త్ర ప్రదానానికి ముందు అర్జునుని శక్తి సామర్థ్యాలు పరిశీలించదలిచాడు. ఆ లీలా నిమిత్తమై ముఖాసురుడనే రాక్షసుణ్ణి పిలిచి అర్జునుడి తపస్సును విఘ్నం కలిగించమని ప్రేరేపించాడు. మూకుడు పందిరూపం ధరించి అర్జునుడి తపప్రాంతమంతా అల్లకల్లోలం చేసివేయసాగాడు. వాడి ఘోర కృత్యాలకు ఘీంకరింపులకు కొత్త కొత్తలాడిపోయాడు. అర్జునుడు తక్షణమే ధనుర్బాణాలు అందుకొని ఆ నూకరాన్ని వెంబడించాడు.
ఇటు శివుడు కిరాత వేషాన్ని ధరించాడు. ప్రమదులు బోయగణాలై వెన్నంటి రాగా, పార్వతి చెంచతయై చెంగంటి నడవగా, వేదాలు నడువలేని వడయుడు అంగారనేత్రాన్ని సింధూరి తిలకంగా మార్చుకొని అర్జునుడి తపోభూమికి యతించాడు. హరపార్థులిద్దరూ అటు ఒకరు ఇటు ఒకరు పందిని తరిమారు. ఇద్దరూ ఒకేసారి బాణాలు వేశారు. అర్జునుడు వేసిన అమ్ము పంది ముఖాన్ని గుచ్చుకొని గుదస్థానం నుండి వెలువడింది. శివుడు వేసిన కోల పృష్ఠభాగంలో దిగబడి ముఖం గుండా దూసుకుపోయింది. ఆశనిపాతాలను మించిన ఆ బాణపాతాలకు అంతటి రాక్షసుడు అంతరించిపోయాడు. వేట పరిశీలనార్థం విషమాంబక విజయులిద్దరూ పందిని సమీపించారు. బాణాలు తిరిగి తీసుకునే విషయంగా ఇద్దరు తగవుపడ్డారు. ఆ తగవు యుద్ధానికి దారితీసింది. ఆ మాయాకిరాతుడి ప్రతిభా పాటవాలు గమనించి అచ్చరువందాడు అర్జునుడు. శాస్త్రాలతో శాంబరుడిని గెలవటం కష్టమనుకున్నాడు. ఆటవికుల మీద ప్రయోగించరానిదే అయినా జిగిషాధర్మాన పార్థుడు అస్త్రాన్ని సంధించాడు. దానికి ప్రతి అస్త్రాన్ని ప్రయోగించాడు భిల్లుడు. దిమ్మ తిరిగిపోయాడు దేవేంద్రసూతికి. ఆటవికుడికి అస్త్రప్రయోగమేమిటి అనుకున్నాడు. అంటూనే తన బాణాల్ని తీవ్రతరం చేశాడు అర్జునుడు. అడుగైనా జంకలేదు మాయాకిరాతకుడు. పనిగట్టుకుని మరీ చూడదగిన అస్త్రయుద్ధం చేశారా భక్త భగవానులు. అర్జునుడి వద్ద బాణాలు నిండుకున్నాయి. సరాసరి గాండీవమెత్తి శివుడు కొట్టబోయాడు. శివమాయ వల్ల గాండీవం అదృశ్యమైపోయింది. నిరాయుధుడైన నరుడు హరుడితో బాహాబాహికి దిగాడు. వల్లమాలిన పంతాలతో సాగిన ఆ మల్లయుద్ధాన్ని చూస్తూ అమరులు తాము ఆకాశంలో ఉన్నారో ఆశ్చర్యంలో ఉన్నారో తేల్చుకోలేకపోయారు. అంత యుద్ధంలోనూ కూడా క్షణమైనా శివస్మరణ వదలేదా కౌంతేయుడు. ఎంతటి భక్తుడో అంతటి శక్తియుక్తులు కూడా కల అర్జునుణ్ణి మెచ్చుకున్నాడు ఆ భవుడు. తక్షణమే తన దివ్య రూపంలో తోచి అర్జున వాంఛితమైన పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. ఓం నమఃశివాయ. శివుడు ఋషికను కరుణించుట. వైశాఖ శుద్ధ సప్తమి నాడు గంగ నర్మదలో ఎందుకు చేరుకుంది అని అడిగారు ఋషులు. చెప్పసాగాడు సూతుడు. పూర్వం ఋషిక అనే బ్రాహ్మణుల అమ్మాయి విధివశాత్తు బాల్యమందే వితంతువైంది. ఐహిక వాంఛలు అణచి ఈశ్వరుడిపై ధ్యాస నిలిపి నర్మదా తీరంలో నిత్యం పార్థివలింగారాధన చేసింది. ఒకనాడు మూఢుడనే రాక్షసుడు ఆమెను చూచి వలచి సంభోగానికి ఆహ్వానించాడు. ఆమె పట్టించుకోలేదు. వాడు జడిపించడం మొదలుపెట్టాడు. ఋషిక శివుణ్ణే శరణు వేడింది. తక్షణమే ప్రత్యక్షమై ఆ మూఢుడి తల నరికేశాడు శివుడు.
ఋషిక ఆయన ఎన్నో విధాలా ప్రార్థించింది. ఆ నర్మదా తీరంలోనే శాశ్వతంగా వెలిసి ఉండమని కోరింది. అదే అదనుగా గంగ వచ్చింది అక్కడికి. ఆ రోజు వైశాఖ శుద్ధ సప్తమి గనుక స్వామి అవతరించిన ఆ రోజు తాను స్వయంగా నర్మదను ఆవేశిస్తానని పలికింది. అంగీకరించారు భక్తులు, భగవంతుడు కూడా. ఋషిక చేసిన పార్థివలింగాన్ని ఆశ్రయించాడు శివుడు. బ్రహ్మాదులంతా వచ్చి ఆ లింగానికి నందీశ్వర లింగమని పేరు పెట్టారు. నాటి నుంచి వైశాఖ శుద్ధ సప్తమికి గంగ నర్మదలో ఉంటుంది. పశ్చిమ దిశ శివలింగాలు. ఇక పశ్చిమాన చూస్తే కపిలానగరంలో ఉన్న కాళేశ్వర, రామేశ్వర లింగాలు రెండూ కూడా అతి పవిత్రమైనవి. దర్శన మాత్రం చేతనే పాపాలు పోగొడతాయి అవి. పశ్చిమ సముద్ర తీరాన గల మహాసిద్ధేశ్వర లింగం ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తుంది. సర్వాభీష్ట ఫలప్రదము, బ్రహ్మహత్యాది భయంకర పాపాగ్ని నివారకము అయిన గోకర్ణ క్షేత్రం ఈ పశ్చిమ దిక్కునే పరిడవిల్లుతోంది. ఇక్కడ ప్రధాన లింగం మహాబలేశ్వరుడు. కృతయుగంలో నల్లగాను, త్రేతాయుగంలో ఎర్రగాను, ద్వాపరయుగంలో పసుపు పచ్చగాను, కలియుగంలో నల్లగాను ఉండే ఈ మహాబలేశ్వర లింగాన్ని పూజించిన వారు అన్ని పాపాలను అవన మీదే వదిలి కైవల్యం పొంది తీరుతారు. మహాబలేశ్వర లింగావిర్భావం. వెనకటికి ఒకసారి శివుడు రావణాసురుడికి ఒక లింగాన్ని అనుగ్రహించి లంకకు చేరే వరకు దానిని ఎక్కడా ఉంచవద్దని మరీ చెప్పాడు. సరేనన్నాడు రావణుడు. ఆ లింగాన్ని దోసిటపట్టి లంకాభిముఖుడయ్యాడు. అసలే రాక్షసుడు, అమిత బలుడు, అమరద్వేషి అయిన రావణుడు ఆ లింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే లోకాలకి మరెంతో ముప్పు వాటిల్లుతుందోనని భయపడ్డాడు దేవతలు. రావణాసురుడు ప్రయాణించే మార్గమధ్యంలో పశువులు కాసుకునే కుర్రవాని వేషంలో సంచరించసాగాడు గణపతి. అక్కడి దాకా వచ్చిన రావణుడికి లఘుశంక ఏర్పడింది. దూరంగా కనిపిస్తున్న పశువుల కాపరిని పిలిచి కాసేపు లింగాన్ని పట్టుకోమని చెప్పి తాను శంక తీర్చుకోవడానికి వెళ్ళాడు. అందుకోసమే ఎదురుచూస్తున్న పశువుల కాపరి వేషధారి అయిన విఘ్నేశ్వరుడు ఆ శివలింగాన్ని అక్కడే శయనించి ఉన్న ఆవు చెవులో పెట్టి తన దారిన తాను చక్కాపోయాడు. శుద్ధుడైన రావణుడు జరిగిన దానికి క్రుద్ధుడైపోయాడు. కానీ ఏం చేయగలడు? వింశతి బహుప్రయత్నపూర్వకంగా గోకర్ణం నుండి ఆ లింగాన్ని తీయాలనుకున్నాడు. అతని వల్ల కాలేదు.
రావణుడు బలవంతుడైతే శివుడు మహాబలుడు కదా. చివరికది అక్కడే స్థిరపడిపోయింది. మహాబలిష్టమైన ఆ లింగం మహాబలేశ్వరుడిగా కీర్తించబడింది. శివ ప్రీత్యర్థమైన వసువులు, ఆదిత్యులు, ఋషులు, ఇతర దేవతలు, బ్రహ్మేంద్రాదులు సహితంగా తమ తమ అంశలతో అక్కడే తూర్పున నివసించసాగారు. దక్షిణ ద్వారంలో యమధర్మరాజు, మృత్యుదేవత చిత్రగుప్తుడు, అగ్ని పితృదేవతలు, ఏకాదశ రుద్రులు, పశ్చిమ ద్వారాన వరుణుడు, సముద్రుడు, గంగా మొదలైన వాళ్ళు, ఉత్తరాన వాయువు, కుబేరుడు, భద్రకాళి, చండికాదులు శివార్చన చేస్తుంటారు. మాతృదేవతలు కూడా అక్కడే ఉంటారు. ఎంత పాపాత్ములైనా సరే మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి నాడు ఈ గోకర్ణ క్షేత్రంలోని మహాబలేశ్వరుని పూజించినట్లయితే వాళ్ళు అనాయాసంగా శివ సాయుధ్యం పొందుతారు. ఈ గోకర్ణ క్షేత్రమే కాలాంతరాన భూకైలాసం అనే పేర అభివృద్ధి చెందింది. చండాల స్త్రీకి ముక్తినిచ్చిన భూకైలాసం. కారు నలుపు మేనిఛాయితో పుట్టు గ్రుడ్డిగా చండాల స్త్రీ గర్భవాసన జన్మించింది సౌదామిని. తల్లిదండ్రులు చిన్ననాడే పోయారు. వయసు వచ్చేసరికి కుష్ఠువ్యాధి కమ్మివేసింది. పాపానుభవమే తప్ప జీవితం తాలూకు భోగానుభవం లేకుండానే వృద్ధురాలైపోయింది. అలా ఉండగా శివరాత్రి వచ్చింది. భక్తులంతా గోకర్ణానికి బయలుదేరారు. సౌదామిని కూడా వారితో కలిసి బయలుదేరింది. దారి పొడవునా యాత్రికులను అడుక్కోసాగింది. ఒకానొక గొడుసు దాతగారు ఆమె చేతిలో గుత్తిగా ఉన్న బిల్వపత్రాలు పడేశారు. అదేదో తినే వస్తువేమో అని కొంత ప్రయత్నించింది సౌదామిని. కానీ తినవనలివి కాదని తెలిసి దుఃఖంతో దూరంగా విసిరేసింది. ఆ బిల్వగుచ్చం సరాసరి వెళ్ళి ఓ శివలింగం మీద పడింది. ఆకలి తీరని సౌదామిని అడుక్కుంటూనే ఆ రాత్రంతా జాగరణ చేసింది. శివరాత్రి నాడు పస్తు చేసిన జాగరణ, విసిరిన బిల్వగుచ్చం శివలింగాన్ని అలంకరించడం జరిగాక ఆమె తిరిగి తిరిగి వస్తూ నిస్సత్తువ వల్ల మార్గం మధ్యలో మరణించింది. శివదూతలు ఆమెను కైలాసం తీసుకువెళ్లారు. మిత్రసహుని చరిత్ర. ఇంకో కథ కూడా వినండి. వెనకటికి సూర్యవంశంలో మిత్రసహుడనే రాజు ఉండేవాడు. వశిష్ఠ శాపం వల్ల రాక్షసుడిగా మారిన ఆ రాజు ఆకలి కోర్వలేక ఒక బ్రాహ్మణుడిని చంపుకుని తినేశాడు. కాలాంతరాన శాప విముక్తుడై రాజుగా మారాడే గాని బ్రహ్మహత్యా పాతకం మాత్రం అతన్ని వదలలేదు. అతడు గౌతమమునిని ఆశ్రయించాడు. ఈ బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి కలిగించండి అని పదే పదే వేడుకున్నాడు. గౌతమ మహర్షి బాగా ఆలోచించి, సర్వపాపహరుడైన ఆ శంకరుడు గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వరుడనే పేరు అవతరించి ఉన్నాడు. నువ్వు ఆ క్షేత్రం చేరి అక్కడ తీర్థాలలో స్నాతుడై ఆ స్వామిని అర్చించు అని చెప్పాడు. మిత్రావహుడు ఆ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని అర్చించాడు. తక్షణమే అతని బ్రహ్మహత్యా పాతకంతో పాటు ఇతర పాపాలన్నీ కూడా నశించిపోయాయి. చంద్రఫాలేశ్వరాది లింగములు. ఇక గోకర్ణ క్షేత్రంలోనే మహావనంలో రావణాసురుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. దాని పేరే చంద్రఫాలేశ్వర లింగం. అదేవిధంగా మిశ్రర్షివర అనే తీర్థంలో దధీచి మహామునిచే ప్రతిష్ఠించబడిన శివలింగం దధీచీశ్వరలింగం. ఇక్కడికి వెళ్ళిన భక్తులు శివలింగంతో పాటే అక్కడ ఉన్న దధీచిముని విగ్రహాన్ని కూడా పూజించాలి. నైమిశారణ్యంలో ఋషులచే ప్రతిష్ఠించబడిన ఋషీశ్వరలింగం ఎటువంటి పాపాలనైనా సరే నాశనం చేస్తుంది. హత్యాదోషహరణ తీర్థంలో గల శివలింగారాధన వల్ల కోట్లాది హత్యాదోషాలు తొలగిపోతాయి. దేవప్రయాగలోని లలితేశ్వరలింగం భక్తుల పాలిట శుభభాండారం. నేపాలలోని పశుపతీశ్వరలింగం, దాని చేరువలోనే ఉన్న ముక్తినాథేశ్వరలింగం, ఈ రెండింటి సేవ పరమానందదాయకము పరమార్థప్రదము అయి అలరారుతోంది. ఇలా చెప్పాలంటే ఎంతైనా చెప్పొచ్చు. నింగిలోని తారకలన్నీ, భూమి మీద గల ఇసుక కణాలన్నీ లెక్కపెట్టగలగడం ఎంత కష్టమో, శివలింగాలన్నింటినీ గణించడం, వాటి గుణగణ చరిత్రాదులను చెప్పడం అంతకన్నా రెట్టింపు కష్టం అంటూ ఆగాడు సూతుడు. లింగస్వరూప వివరణం. సూత, శివలింగంలో పిండం శివుడని, పానపట్టం శక్తి అని అంటారు కదా, ఆ స్వరూపాలను వివరించు అని శౌనకుడు కోరడంతో సూతుడిలా తెలియజేశాడు. దారువనంలో తన భక్తులైన ఋషుల్ని పరీక్షించే నిమిత్తమై శివుడొకనాడు బూడిద మాత్రం పూసుకున్న దిగంబరుడిలా ఆ వనానికి వెళ్ళాడు. ఆ సమయానికి మునులంతా సమిత్కుసాధుల కోసం వెళ్ళారు. ఆశ్రమంలో ఉన్న మునుల భార్యలు క్రొత్తగా వచ్చిన నగ్న సుందరుణ్ణి చూసి వికారం పొందారు. ఆయనను ఆలింగనం చేసుకున్నారు, చుంబించారు. ఒకరినొకరు నెట్టివేస్తూ ఆయన స్పర్శ కోసం తహతహలాడిపోయారు. ఇంతలోనే వచ్చిన మునులు తమ భార్యల చేత అనుభవించబడుతున్న ఆ దిగంబరుని చూసి శివజ్ఞాన శూన్యులై కోపించారు. ఏ పురుష సంజ్ఞను బయట వేసుకు తిరుగుతూ స్త్రీలకు భ్రాంతి కలిగించావో ఆ నీ పురుష సంజ్ఞ రాలిపోను అని శపించారు. ఠక్కున రాలిపడింది లింగం. శివుడు అంతర్ధానమైపోయాడు. రాలిపడ్డ ఆ లింగాన్ని నిలువరించలేకపోయింది భూమి. అభ్యుదయమే లక్ష్యంగా గల ఆ లింగం ముల్లోకాలను నిండిపోయింది. దాని యొక్క ఉష్ణోగ్రత ప్రాణకోటిని అస్థిమితం చేసింది. ఋషులంతా కంగారు పడిపోయారు. బ్రహ్మను ప్రార్థించారు. ఆయన కరుణించారు. శివస్మరణయుక్తంగా పార్వతిని ఆరాధించమన్నాడు.
మునులలా చేయగానే ముక్కంటి ఆయన గారి ముద్దరాలు కూడా అనుగ్రహించారు. పార్వతి పానపట్టంగా మారి ఆ లింగాన్ని ధరించింది. అంతతో శాంతించి అగ్నిలింగం జ్యోతిర్లింగమై దారువనంలో స్థాపించబడింది. ఇప్పటికీ అక్కడే ఉంది. విప్రశాపహతమై నేలబడిన లింగం కనుక దానికి హటకేశ్వర లింగం అని పేరు వచ్చింది. శివభక్తులు పిండపానవట్టములుగా ఏర్పడిన ఈ లింగం అత్యంత మహిమాయుతమై అలరారుతుంది.